Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనకి ఈ మధ్యన ఒక 5 రోజుల కింద మనకు మన సబ్స్క్రైబరు ఒక కామెంట్ పెట్టిందనమాట. అదేంటంటే అది వచ్చి వాసు పండు మనోడు ఏం పెట్టిందంటే, ఎందుకన్నా అప్పి ఆటోని కావాలని ఎక్కువ చేసి చెబుతున్నావు, వాటర్ ప్లాంట్కి అప్పి ఆటో అప్పి పెడితే అప్పి క్లచ్ ప్లేట్లు ఆగవు, బాడీ పగిలిపోతుంది, లోడు ఎక్కువైతే ఇంజన్ చెడిపోతుంది, ఎందుకు కావాలని అప్పి ఆటోని ఎక్కువ చేసి చెప్తావు అని చెప్పేసి మనకి కామెంట్ పెట్టిన అనమాట. తర్వాత వచ్చేసి అదే మనోడు పెట్టిన కామెంట్ కింద ఇంకొక అన్న మన కామెంట్ పెట్టిండు మనోడికి నరసింహదోత అని చెప్పేసి ఆయన కామెంట్ పెట్టిన అనమాట. అదేంటంటే నాకు వాటర్ ప్లాంట్ ఉంది, నేను ఓన్గా డ్రైవ్ చేస్తున్నా, చేయడం వల్ల 3 years అవుతుంది, క్లచ్ ప్లేటు ఎక్కువ ప్లేట్లు వేయక steel super and engine also ఎంత ఎక్కువ వెయిట్ వేసినా అంత స్మూత్గా వెళ్తుందని చెప్పేసి మనోడు ఇంకొక అన్న మనోడు కామెంట్ కింద ఇంకో కామెంట్ చేసిందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనోడు ఏమంటున్నాడంటే అసలు అప్పి ఆటోకి మనం వాటర్ ప్లాంట్ ట్రాలీ ఆటో అయినా ఏదైనా అప్పి ట్రాలీ ఆటో తీసుకుంటే వాటర్ ప్లాంట్ కింద పనికిరాదని చెప్పేసి మనోడు చెప్తున్నమాట. అంటే క్లచ్ ప్లేట్ ఊగిపోతున్నాయి అని చెప్పేసి చెప్తున్నాడు. తర్వాత వచ్చేసి బాడీ అనేది జల్దీ పగిలిపోతుందని చెప్పేసి చెప్తున్నమాట. ఇప్పుడు మనం మన కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళు మనం ఎంక్వైరీ చేద్దాం. క్లచ్ ప్లేట్ ఈ అప్పి ఆటో తోలబట్టి అన్నాలు అవుతుంది, క్లచ్ ప్లేట్ ఎలా పోతున్నాయి ఏందని చెప్పేసి మనం వాళ్ళని ఎంక్వైరీ చేద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి కస్టమరు మనం why model auto X model ఆటోతో మొదలు పెడదాం. Okay, 1 2 3 okay friends, first మనం ఈ బండి కానుండి స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి ఎక్స్ మోడల్ బండి, 2007 మోడల్ బండి అనమాట. ఇది వచ్చేసి మన పల్లిపాడు కస్టమర్ది, వచ్చేసి అన్న పేరు వెంకటన్న. ఈ బండి వచ్చేసి అన్న తీసుకొచ్చినాక ఎన్ని దమ్ములు బోర్ చేయించిన అనేది అడుగుదాం. అన్న, ఈ బండి తీసుకొచ్చి మనం ఎక్స్ మోడల్ కదా, ఎన్ని దమ్ములు బోర్ చేయించిన,
ఎన్నిసార్లు అంటే ఒకసారి రింగులు వేసినాం, ఒకసారి బోరు.
ఎప్పుడన్నా రిపేర్ పెట్టిందా?
ఇంతవరకు ఏమీ లేదు. తోలింది నేను, అస్సలు ఏమీ లేదు.
మధ్యలో ఆగటం కానీ ఏం లేదా? ఇది వచ్చేసి ఏ కిరాయిలు చేసింది ఇది?
ఇదే మిర్చి కానీ పత్తి కానీ ఇల్లు ట్రాన్స్ఫర్ సామాను కానీ లేదా ఐరన్ వేసరాటం కానీ ఐరన్ సీట్లు కానీ కట్టెలు.
విన్నారుగా, ఈ బండి వచ్చేసి అన్ని రకాల కిరాయిలు చేసింది అనమాట. జట్టు కిరాయిలు మొత్తం కూడా కట్టెలు గిట్టెలు మొత్తం ఎటు జట్టు కిరాయిలు ఏ కిరాయిలు అయినా కానీ మన బండి చేలో పత్తి మొత్తం కూడా ఎటు జట్టు మూటలు కనుక అన్ని కిరాయిలు కూడా చేసిందంట. ఓకే, అంతేగా చేసింది అనమాట. ఈ బండి వచ్చేసి ఎన్ఆర్ మనోడిది. ఈ బండి తీసుకొచ్చినాక అదివరకు వేరే మేస్త్రి చేసిండు. నేను 2010 నుండి ఈ బండి నేను చేస్తాను అనమాట. అదివరకు మన మేస్త్రి దీనికి రింగులో ఏమో వేసిన లేక నేను నా దగ్గరికి వచ్చినాక మాత్రం మా మేస్త్రి నాకు అప్పచెప్పినాక మాత్రం నేను ఒక్కసారి బోర్ చేసిన అనమాట. ఇంతవరకు కూడా బండి ఏ రిపేర్ లేదు, బండి మధ్యలో ఆడటం అనేది కూడా ఇంతవరకు నా తెలిసిన వరకు అయితే లేదు. ఒకసారి ఇంజిన్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది BS2 engine చూడండి ఎలా ఉంది దగ్గర. ఇది ఇంజిన్ నీట్నెస్ ఎట్లా ఉంటుంది చూడండి. చూసారా, ఇంజిన్ సెల్ఫ్ మోటార్ కూడా ఉంది.
ఆయన చమ్మలేదుగా.
గేర్ బాక్స్ చూసారా, చెమ్మ కూడా లేదన్నమాట. ఇంజిన్ ఎట్లా ఉంది అనేది అలానే ఉంటది, చేసినట్టు ఉంది బండి. కాదే మధ్యలో ఈ యొక్క మట్టి అనేది ఇది కామన్ అన్నమాట. ఈ యొక్క దుబ్బ అనేది ఈ యొక్క షీడ్ అనేది కట్టించినప్పుడు స్టాండర్డ్ కొట్టడం కోసం.
లోపల
ఇంకో డౌట్ ఏంటంటే క్లచ్ ప్లేట్ ఊగిపోతాయి అంటున్నారు కదా, క్లచ్ ప్లేట్ దీనికి ఎన్నిసార్లు సంవత్సరానికి ఎన్నిసార్లు వేపిస్తున్నారు, లేదా నెలకి 6 నెలలకి ఎన్నిసార్లు వేపిస్తున్నారు అనేది అడుగుదాం. ఈ బండికి క్లచ్ ప్లేట్లు సంవత్సరానికి ఎన్నిసార్లు వేపిస్తున్నావు, లేదా మధ్య మధ్యలో అనుపోతున్నా లేదా?
నాకు ఇంతవరకు ఏడ వచ్చేసి క్లచ్ ప్లేట్లు పోయిన దాఖలాలే లేవు. మేము మార్చుకుంటే 2 సంవత్సరాలకు ఒకసారి నేను క్లచ్ ప్లేట్లు మార్చుకుంటా, ఇంతే.
విన్నారా? దీనికి 2 సంవత్సరాలకి ఒకసారి క్లచ్ ప్లేట్ అనేది పోతున్నాయి అనమాట. నా తెలిసిన మటుకు ఇక మనోడు సింగిల్ హ్యాండ్ కాబట్టి, డ్రైవింగ్ తెలిసినోడు కాబట్టి, అనుభవం ఉన్నోడు కాబట్టి మన గేర్ వేసే విధానాన్ని బట్టి ఎప్పుడైనా కానీ క్లచ్ ప్లేట్ లైఫ్ అనేది ఉంటుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, విన్నారుగా మన కస్టమర్ బండి ఎన్నాళ్ళు ఎలా మెయింటైన్ చేసింది అనేది. ఇప్పుడు మనం ఇంకో కస్టమర్ అడుగుదాం. Okay start.
Okay friends, ఈ బండి వచ్చేసి రెండో బండి అనమాట. నిన్న మనం ఒకటో చేసిన, ఇప్పుడు రెండో బండి. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి కనుక్కుందాం. ఇది కూడా వచ్చేసి వాటర్ ప్లాంట్ బండి అనమాట, మన లోకల్ బండి. ఈ బండి వచ్చేసి 2018 మోడల్. ఏం పేరు?
శ్రీకాంత్.
మనోడి పేరు వచ్చేసి శ్రీకాంత్ అంట. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇది?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు అనమాట. వాటర్ ప్లాంట్ బండి తోలినా ఐదు వరకు ఏమైనా వేరే బండి తోలినా, లేకపోతే ఈ బండి ఎక్కి ఎన్నాళ్ళు?
ఈ బండి ఎక్కి 5 సంవత్సరాలు. అంతకుముందు ప్యాసింజర్ బండి తోలు.
ఈ బండి ఎక్కి వచ్చి ఈ బండి తోలబట్టి 5 సంవత్సరాలు అయిందంట వాటర్ ప్లాంట్లో కాబట్టి. అంతకుముందు ప్యాసింజర్ ఆటో తోలినంట రోడ్డు మీద. ఇప్పుడు ఈ బండి నువ్వు ఎక్కినాక బండి క్లచ్ పెట్టి ఎన్ని నెలలకు ఒకసారి పోతున్నాయి, లేదా బండి మధ్యలో ఏమైనా ఆగుతుందా, ఎలా ఉంది దీని యొక్క బండి యొక్క పర్ఫార్మెన్స్, ప్లస్ లోడ్ ఆగుతుందా? వాటర్ ప్లాంట్ బండి కాబట్టి వాటర్ can అనేది మోస్తుందా మంచిగా, మోయట్లేరా, లేదా మోయలేక మధ్యలో ఆగిపోతుందా?
వాటర్ can బండి బాగానే మోస్తుంది. 6 నెలలకు ఒకసారి క్లచ్ ప్లేట్లు మారుస్తున్నా, అంతేగాని ఏం బండి రిపేర్ ఏం పెట్టట్లేదు.
మధ్యలో ఎప్పుడన్నా ఆగిందా బండి?
మధ్యలో అంటే ట్రాన్స్ఫర్ ఒకటి పోయి ఆగింది.
మధ్యలో వీల్ ప్లాంజర్ పోయి ఆగిందంట. అంటే ఇది లోడ్లు మోసే బండి కాబట్టి వీల్ ప్లాంజర్ అనేది అప్పే బండి కామన్ అన్నమాట పోవటం. కానీ 6 నెలలు అయిందంట. 6 నెలల కింద ఈ యొక్క ప్లాంజర్ అనేది పోయి ఆగిందంట. ఇంకా అదొకటైనా ఇంకేమైనా ఆగుతుందా మధ్యలో?
ఇంక మధ్యలో ఏం రిపేర్ పెట్టలేదు ఇంతవరకు.
ఇంజన్ చేపించి అనాలి అయితే సుమారు
సంవత్సరం అవుతుంది.
ఇంజన్ ఎలా తగ్గుతుందా, బాగుందా?
తగ్గట్లే, మంచిగా ఉంది,
ఇంజన్ చేపించి BS4 engine ఇది చేపించి సంవత్సరం అవుతుంది. ఇంజన్ కూడా రిపేర్ ఏం లేదంట, బాగానే ఉందంట. నీకు లోడ్ కంఫర్ట్ మోస్తుందా, మోయట్లేరా?
మోస్తుంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? చూసారుగా బండి కూడా బాగానే, ఈ వాటర్ ప్లాంట్ బండి వెనక కూడా విన్నారుగా మనవాడు ఏం చెప్పిండు అనేది. ఇంజన్ కూడా 1 ఇయర్ అయితే చేపించి ఇంజన్ కూడా తాగలేదంట, బండి కండిషన్లో ఉంది. ఇంజన్ చేసింది కూడా మనమే ఈ బండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకో కస్టమర్ అడుగుదాం. వచ్చేసి అప్పి బండి వాటర్ ప్లాంట్ బండి అనమాట. మన customer Nagavenu mineral water supply. చూసారుగా ఈ బండి వచ్చేసి 2016 BS3 engine అన్న మన కస్టమర్ అనమాట. ఇంజన్ మారడానికి వచ్చిండు. ఇప్పుడు ఈ యొక్క బండి మీకు ఇందులో విశేషం ఏంటంటే నేను ఈ బండి వచ్చేసి ఇప్పుడు మనం 16 అంటే ఎన్ని సంవత్సరాలే, 9 సంవత్సరాలు. ఈ 9 సంవత్సరాల్లో ఇంత మట్టుకు కూడా ఈ బండికి వచ్చేసి ఇంజిన్ అనేది ఓపెన్ చేయలేదంట. ఎప్పుడన్నా రిస్క్ పెట్టిందని బండి ఎప్పుడన్నా? ఈ బండి మన కస్టమర్ సబ్స్క్రైబర్ ఏమన్నా అంటే బండి అప్పి ఆటో వాటర్ ప్లాంట్ పెడితే 90% లాగుతో ప్లస్ ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు రిపేర్ వచ్చింది. దానిలో మన ఈ బండి రిపేర్ వచ్చిందా లేదా అని అన్న అడుగుదాం. ఈ బండి రిపేర్ వచ్చిందన్న తీసుకున్నారు నువ్వు?
మనకి ఎప్పుడూ రిపేర్ రాలేదు ఇంతవరకు.
సీల్ బండి తీసుకుంది నువ్వేనా వేరే వాళ్ళ?
సీల్ బండి నాన్నగారు తీసుకోండి సీల్ బండి.
ఈ బండి సీల్ బండి తీసుకుంది వాళ్ళ నాన్నగారు అంట. 9 సంవత్సరాల వచ్చి ఇంత మట్టి కూడా రిపేర్ అనేది లేదంట ఈ బండి. ఇప్పుడు ఒకసారి రిపేర్ అన్న చెప్పడం కాదు, మనం ఒకసారి డోర్ ఓపెన్ చేసి ఇంజన్ చూద్దాం. పార్ట్స్ మొత్తం కూడా బండితో పాటు వచ్చినా ఏమైనా చేంజ్ చేసినా అని చూద్దాం. ఓకే, సీట్ డోర్ తీదిరా. ఓకే, అన్న డోర్ తీసిండు చూడండి. దీని పార్ట్స్ దగ్గర 9 సంవత్సరాల బండికి ఈ యాంటీన్ ఉందన్నమాట. పొల్యూషన్ పైపు అలానే ఉంది. ప్లస్ డీజిల్ పైప్ కూడా చూసారు, ఇది కంపెనీ, ఇది బండితో పాటు వచ్చిన పైపు. తర్వాత వచ్చేసి దీనికి పైపులు కొన్ని పైప్ ఓన్లీ డీజిల్ పైప్ మాత్రమే మార్చిండు. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ కూడా అదేనమాట. తర్వాత ఇంజిన్ విషయానికి వస్తే చూడండి, ఇంజిన్ BS3 ఇంజినే, సైలెన్సర్ కూడా అదే సైలెన్సర్. కాదు ఏంటంటే తుప్పు పట్టింది చూసారు, ఓపెన్ ఉంది. వాటర్ ప్లాంట్ బండి ఎప్పుడైనా తుప్పు మట్టి అనేది సహజం అనమాట. ప్లస్ ఈ వాలర్ కూడా నేను ఇప్పుడు వీడియో పెడతా చూడండి. ఈ వాలర్ ఓపెన్ చేసింది నేనే, ప్లస్ సిరకలు చేయడం కూడా ఇప్పుడు నేనే అనమాట. మనోడు ఇంజిన్ అనమాట తీసుకొచ్చింది ఈ బండి. చూడండి ఎవ్రీథింగ్ దాంతో పాటు ఉన్నాయి అనమాట. హెడ్ రబ్బర్తో సహా కంపెనీ చూసారా, బోరు కూడా మార్చినట్టు లేదు. ప్లస్ చూడండి డస్ట్ ఎలా పట్టపోయింది అనేది. బండితో పాటు వచ్చిన పార్ట్స్ మొత్తం కూడా ఇంత మట్టి కూడా ఓపెన్ చేయడం అనేది లేదు. సైలెన్సరు ఇది సైలెన్సరు తుప్పు వచ్చింది కానీ ఇంత మట్టికి ఏం కాలేదన్నమాట. ఎవ్రీథింగ్ చూసారుగా ఈ బండి ఇంజిన్ మాత్రం ఫుల్ కండిషన్లో ఉంది బండి. ఎప్పుడైనా 9 సంవత్సరాలు అయినా కానీ ఇంత మట్టికి ఇంజిన్ అనేది ఓపెన్ చేయలేదు. Plus bore kit, half bore kit కూడా వేయలేదు, కనీసం హెడ్ కూడా ఓపెన్ చేయలేదు అనమాట. ఇప్పుడు కండిషన్లో ఉంది. ఇప్పుడు ఎప్పటికి కూడా ఇంకొక 1 ఇయర్ కూడా నడిచింది నాకు తెలిసిన మట్టికి. ఇదే అన్న single hand maintenance plus single hand బండి ప్లస్ మెయింటెనెన్స్ కూడా అన్న టైం టు టైం ఇంజిన్ అనేది మారుతున్నట. బండి మాత్రం ఎగ్జామ్ ఉంది. బట్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రిపేర్ కూడా చూసారు, బండి వచ్చేసి అన్నకే ఏ మాత్రం కూడా మధ్యలో ఆగటం అనేది లేదంటుంది మట్టికి. Repair time to time only engine మాత్రమే మార్చుకుంటున్నట.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మనోడు పెట్టిన కామెంట్కి మనోళ్ళు ఏం సమాధానం చెప్పారు అనేది. ఎప్పుడైనా కానీ ఏ వెహికల్ అయినా కానీ మనం క్లచ్ ప్లేట్లు పోతాయి తొందరగా, అప్పే అయితే క్లచ్ ప్లేట్ పోతాయి, మన బజాజ్ అయితే పోవు అని చెప్పేసి కాదు. ఏ టూ వీలర్తో సహా ఏదైనా కానీ మనం తోలే విధానాన్ని బట్టి 90% ఉంటుంది అనమాట. కాకపోతే ఏంటంటే మనం మెయింటెనెన్స్ అనేది నీట్గా ఉండాలి. మీరు ఒక బండి తోలేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం గేర్ వేసి వదిలేటప్పుడు పక్కన మనిషికి అర్థం కాకుండా ఈ యొక్క గేర్ మూమెంట్ అనేది మనం క్లచ్ మూమెంట్ అనేది ఇస్తే మాత్రం కంపల్సరీగా బండి అనేది క్లచ్ ప్లేట్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కొన్ని మంది గేర్ బాక్స్లో ఆయిల్ అనేది కూడా కనీసం సరిగ్గా గేజు లేకుండా తోలుతారు. అలాంటి వాళ్ళకి మాత్రం కంపల్సరీ క్లచ్ ప్లేట్ అనేది పోతాయి. ఇంకొకటి ఏంటంటే హెచ్చి బడ్జెట్ గేర్లు కొన్ని మంది ఏం చేస్తారు, సెకండ్ ఏం నెంబర్ ఎలా ఇస్తారు రేజ్ అనేది, అలా ఇచ్చినా కానీ తొందర క్లచ్ ప్లేట్ అనేది పోతాయి అనమాట. ఇంకొకటి ఈ యొక్క వీడియో మనం చేయడానికి సమస్య కాదులే కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇలా ఉంటారన్నమాట, ఇలాంటి కామెంట్ పెట్టేటోళ్ళు. అంటే వాళ్ళకి మనకి ఏం ఫీలింగ్ ఉండదు వాళ్ళ మీద మనకి, ఎందుకంటే మన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కాబట్టి మనం ఎలాంటి అప్పుడప్పుడు మనం చూసుకుంటూ పోవాలి. ప్లస్ వీటి ఎలాంటి ఎప్పుడైనా ఎలాంటి కామెంట్లు వాళ్ళు వేసినప్పుడు వాటి మీద మనం కూడా ఎలాంటి డౌట్లు అనేది వేరే కస్టమర్కి కూడా డౌట్లు అనేవి మన సబ్స్క్రైబర్స్ వస్తాయి కాబట్టి, ఈ కామెంట్ చూసి వాళ్ళకి కూడా వస్తాయి కాబట్టి వాళ్ళకి ఈ యొక్క డౌట్ అనేది క్లియర్ చేయడం కోసం నేను మళ్ళీ ఎలాంటి మన కస్టమర్ దగ్గర పోయి ఎలాంటి వీడియోలు అనేది చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ కామెంట్ పెట్టేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని పెడితే మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో చేయడానికి మనకు చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే ఇది ఒక కస్టమర్తో కాదు పని, ఎందుకంటే వాళ్ళు వాటర్ ప్లాంట్ పోయేటోళ్ళు వాళ్ళు మనం తెలుసు రావాలి, ఇలా వీడియో చేస్తామని చెప్పి చెప్పాలి. తర్వాత వచ్చేసి యువతలో ఇంకొక అన్న చూసారుగా, అక్కడ అన్న మన ఇంజిన్ ఆయిల్ మార్పించడానికి వస్తే అన్నని ఎంక్వైరీ చేసి కొద్దిగా అన్నని ఇలా వీడియో చేయాలని చెప్పేసి ఇలా అన్నని రికార్డ్ చేసి వీడియో తీసిన. తర్వాత వచ్చేసి ఇప్పుడు అన్నను కూడా ఈయన దగ్గర దగ్గర మనకి 20 రోజులు అవుతుందన్నమాట. మనోడు కొద్దిగా ఆరోగ్యం బాగోక మనోడు రాలేదు ఈ యొక్క ట్రాలీ ఆటో అయినా. ఈయన కూడా మనం ఇంకా రిక్వెస్ట్ చేసి ఈ యొక్క వీడియో నేను తీసిన. ఇన్నిట్లో మొదలైందంటే ఇన్నిట్లలో కూడా ఈ రెండు బండ్లు కూడా బెస్టే. ఏది ఈ యొక్క వాటర్ ప్లాంట్ బండి, మన ఈ యొక్క కొత్త బండి, తర్వాత వచ్చేసి ఇక్కడ మన ఈ ఈ ఎక్స్ మోడల్ బండి, రెండు బండ్లు కూడా క్లచ్ ప్లేట్లు ఇంజిన్ అయినా కానీ మెయింటైన్ బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందులో మైనస్ ఏంటంటే ఈ వాటర్ ప్లాంట్ బండి అనేది మధ్యలో ఇప్పుడు ఈ రెండు బండ్లు ఆగట్లేదని చెప్పారు. ఈ వాటర్ ప్లాంట్ బండి ఎందుకు అవుతుందా అంటే 6 నెలలకు ఒకసారి 7 నెలలకు ఒకసారి వీళ్ళు ఏంటంటే వాటర్ ప్లాంట్ బండి వీళ్ళు ఎలా పడితే అలా తోలుతారు. ఎందుకంటే ఒక్కరు కాదు ఇలా డ్రైవరు, ఇద్దరు ముగ్గురు ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వాటర్ లోడ్ అయి ఉంటుంది, పొద్దున్నే తెల్లవారుజామున ఒకరు వచ్చి మళ్ళీ ఇంకొకరు వెళ్తారన్నమాట ఏది వాటర్కి. మళ్ళీ వీళ్ళు ఆగి మళ్ళీ మధ్యాహ్నం పూట ఇంకో డ్యూటీ ఎక్కుతారు. అట్లా ఉంటుంది అనమాట సిస్టమ్ అనేది. దానివల్ల ఏంటంటే హెచ్చి పచ్చికి తోలటం వల్ల ఈ యొక్క టైం మన సైడ్ ప్లాంజలు పోయి ఆగటం లేదా ఇట్లానే ఇంకేమైనా క్లచ్ బీడ్ పోయి ఆగటం అనేది జరిగింది అనమాట. క్లచ్ బీడ్ నా తెలిసిన మటుకైతే 5 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఈ బండి మాత్రం వేపిస్తున్నారు అనమాట. వాటర్ ప్లాంట్ బండి మాత్రం వేపిస్తున్నారు. అది కూడా ఈ యొక్క బండికి మాత్రం, ఈ బండి మాత్రమే. ఇందులో ఈ ప్లాంట్లో ఉన్న బండ్లు ఇంకో 3-4 బండ్లు ఉన్నాయి. వాళ్ళకైతే 90% నేను ఎప్పుడు వేసినట్టు డౌట్ లేదు, నేను ఎప్పుడు 6 నెలలకు ఒకసారి వేసినట్టు ఐడియా లేదనమాట నాకు. ఈ బండి మాత్రమే 5-6 నెలలకి వేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా కింద కామెంట్ చేయండి. Okay, bye.